మంచి డ్రైవర్ మా ఇటు డ్రైవర్ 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 ఇటు ఇటు సైడ్
చింతమాన తుండు
మన నువ్వు మా ఆయన నువ్వు నువ్వు మన ఆయన యూట్యూబ్లో వస్తున్నావా? చెయ్యి.
చూడండి, ఎంత లావు తుండు కూడా.
లాగేస్తున్నా డ్రైవర్.
Hard working person చూడండి. జేసీబీ బండి మొత్తం కూడా కదిలిపోతుంది చూడండి.
ఫోన్
హౌస్ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పేసి దాన్ని లేపేస్తున్నారు చూడండి. జేసీబీ కూడా ఎంత హైట్ అనేది లేస్తుందో లేస్తుందో చూడండి.
చూస్తున్నారు
జేసీబీ కూడా లేచిపోతుంది చూడండి మొత్తం కూడా.
ముందర పక్క చూడండి. ఆ డ్రైవర్ ఎంత కాదు, ఆ డ్రైవర్ ఎంత ఎక్కువ ఉంటాడు. నువ్వు చెప్పాలి.
ఫైనల్లీ అది తుండు అనేది లేస్తుందో లేదో చూడండి ఒకసారి మీరే. ఆ డ్రైవర్ చేసేటటువంటి హార్డ్ వర్క్ అది లేస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ do subscribe. చూడండి ఎంత హైట్ అనేది లేస్తుందో కూడా. జేసీబీనే ఎంత లాగినా కూడా రాలేదంటే ఒకసారి చూడండి మీరే. జేసీబీ మొత్తం వాలిపోతుంది చూడండి.
చూడండి, ఫైనల్ ఏదైతే తుంచేసి ఎట్లా ఒకట అనేది తీయేస్తున్నారు. చూడండి ఎంత వేర్లు ఉన్నాయో దాంట్లో. ఇంకా ఒక పీస్ మాత్రమే ఉంది. ఫైనల్ ఎంత సక్సెస్ఫుల్గా దాన్ని తీశారో చూడండి. ఫైనల్ అయితే కంప్లీట్గా అనేది వచ్చేసింది. పూర్తిగా అనేది ఎత్తేసారు చూడండి. ఫైనల్లీ ఆ మారు మాను యొక్క ఏర్నైతే తెంపేశారనమాట. చూడండి ఒకసారి ఎంత బలంగా ఉందండి. ఆ ఏర్ని కూడా మనకు తెంపేశారు. ఎంత హార్డ్ వర్కింగ్ అనేది చేశారు చూడండి డ్రైవర్ అనేది. డ్రైవర్కి ఒక హ్యాట్సప్ వేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please do like, share, subscribe. Thank you.